నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా తన మంత్రి పదవికి రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో తిరువూరు బోసుబొమ్మ సెంటర్లో నాయకులు, కార్యకర్తలు ధర్నా చేశారు.
డౌన్ డౌన్ అమిత్ షా. అంబేద్కర్ అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా మంత్రి పదవికి వెంటనే. అంబేద్కర్ అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా మంత్రి పదవికి వెంటనే.
ఏం బాయ్ అదు.
అంబేద్కర్ అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా మంత్రి పదవికి వెంటనే. అంబేద్కర్ అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా మంత్రి పదవికి వెంటనే. Down down Amit Shah down. మంత్రి పదవికి వెంటనే. Ambedkar Shah down down Amit Shah down down Amit Shah.
ఖండించండి అమిత్ షా వ్యాఖ్యలను.
రాజీనామా చేయాలి.
అంబేద్కర్ని అవమానంగా మాట్లాడినటువంటి Amit Shah down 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 Amit Shah down down Amit Shah.
కేంద్ర మంత్రి అమిత్ షా.
డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ అవమానిస్తూ మాట్లాడారు. అంబేద్కర్ పేరు వాడటం ఫ్యాషన్ అయిపోయిందని, తొమ్మిది సార్లు దేవుడి పేరు ఉచ్చరిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుంది అని మాట్లాడటం అనేటువంటి చాలా దుర్మార్గం. పార్లమెంటులో ఈ రకంగా అవమానించటాన్ని సిపిఎం, సిపిఐ, వామపక్ష పార్టీలన్నీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. దేశంలో ఐదు వందల జిల్లాల్లో ఈరోజు మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అమిత్ షా మాట్లాడంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ఈరోజు ముందుకు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం, హిందుత్వవాదాన్ని తీసుకొచ్చే ప్రయత్నం, మనుస్మృతిని ఈరోజు రాజ్యాంగ స్థానంలో పెట్టాలనేటువంటి ఏదైతే బీజేపీ ఎన్డీఏ కూటమి వైఖరి ఇది ప్రస్ఫుటమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకని అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి, అమిత్ షా దేశానికి క్షమాపణ చెప్పాలని చెప్పి సిపిఎం, సిపిఐ డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిపిఎం జిల్లా కార్యదర్శి.